రెండవ రాజులు 6వ అధ్యాయము 16వ వచనం ఏమంటున్నాడంటే, అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్న వారు వారికంటే అధికులై ఉన్నారు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన పక్షమున మనలో ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మన చుట్టూ ఆవరించి ఉన్న దేవుడు మన పక్షమున ఉన్న దేవుడు కంటే మన మీద విరోధముగా, మన మీద శత్రువులుగా, మన మీద ఒక కుయుక్తితో మన మీద వస్తున్న వారికంటే దేవుడు గొప్ప శక్తి గలవాడు, వారికంటే గొప్ప దేవుడని నువ్వు నేను ఎప్పుడైతే గ్రహిస్తామో దేనికి చలించిపోమండి, దేనికి భయపడిపోము. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు దేనిని చూసి భయపడుతున్నావు? నీతో ఉన్నవాడు, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవారి కంటే గొప్పవారు. ఆ విషయాన్ని మన పక్షమున ఉన్న వారి కంటే వారికంటే మన పక్షమున ఉన్నవారు గొప్పవారు అన్న విషయాన్ని నువ్వు నేను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.